ఇంటర్కమ్ సిస్టమ్స్ ఐపి కెమెరా సిస్టమ్స్ యాక్సెస్ కంట్రోల్ అలారం సిగ్నలింగ్ మొబైల్ మానిటరింగ్ కలవు ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత ఇట్లు కార్తీక్ యాదవ్ పల్లెబోయిన మేనేజింగ్ డైరెక్టర్ సెల్ సెవెన్ టూ డబల్ ఎయిట్ నైన్ Double eight triple nine cell nine one two one four two six nine two eight Marasa complex near CMD news office opposite Tulsi Hotel trunk road Kavali. పేదరికం లేని సమాజాన్ని నిర్మించడమే పీ ఫోర్ లక్ష్యమని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు కావలి ఆర్డీఓ కార్యాలయంలో బుధవారం పీ ఫోర్ కార్యక్రమంపై ఆర్డీఓ సన్నీవంశీ కృష్ణతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అట్టడుగులో ఉన్న కుటుంబాలను ఆదుకోవడం కోసం ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని రూపొందించామని ముఖ్యమంత్రి స్వయంగా పేద కుటుంబాలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలనే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని తెలిపారు ప్రతి ఒక్కరూ వర్గాలకు మార్గదర్శులుగా వ్యవహరించాలని కోరారు వలి నియోజకవర్గంలో తొమ్మిది వేల పేద కుటుంబాలను గుర్తించినట్లు గ్యాస్ కనెక్షన్లు లేని ఇంకా కట్టెల మీద వంట చేసుకునే కుటుంబాలు అధికంగా ఉన్నాయని వివరించారు ఈ కుటుంబాలను బంగారు కుటుంబాలుగా మార్చడం లక్ష్యంగా ప్రతి కుటుంబానికి ఒక మార్గదర్శనం ఏర్పాటు చేయాలని నిర్ణయం చేయడం జరిగిందన్నారు ఈ సందర్భంలో పదమూడు వందల యాభై మంది పేద కుటుంబాలను దత్తత తీసుకోవడానికి ముందుకు వచ్చారని ఆయన వెల్లడించారు దత్తత ప్రక్రియపై ఉన్న అపోహలను తొలగిస్తూ దీనివల్ల ప్రభుత్వాలు లేదా బ్యాంకులు ఇబ్బంది పెట్టవని స్పష్టం చేశారు ఈ కుటుంబాలను మాత్రమే కాదు పక్కింటి వారిని కూడా ఆదుకోవాలని పిలుపునిచ్చారు దేవుని సేవ కన్నా మానవ సేవ గొప్పదని సమాజంలో సేవ చేసే వ్యక్తులకు గౌరవం లభిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు ఈ కార్యక్రమం ద్వారా పేదరిక నిర్మూలనలో ప్రభుత్వాలు ప్రైవేట్ సంస్థలు ప్రజలు కలిసి పనిచేస్తే సమాజం సంపన్నంగా మారుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో అధికారులు మార్గదర్శులు ప్రజలు స్వచ్ఛంద సంస్థలు తదితరులు పాల్గొన్నారు మేము కరెక్ట్గా ఆరు గంటలు ఖర్చు ఆ డబ్బులు ఎవరికి మేము ఆ దానికి వేవర్కి స్టేట్ గవర్నమెంట్ వెళ్ళినాం సీఎం గారు సొసైటీలో టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఉంటారో వారిని మార్గదర్శులుగా ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఈ మార్గదర్శులు ఎవరైతే ఉంటారో అంటే మార్గదర్శులు అంటే ఈ బంగారు కుటుంబాలకు మార్గం చూపించేవారు కావలి నియోజకవర్గానికి సంబంధించి స్వర్ణాంద రేట్ ఆఫ్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో సందర్భం భాగంగా పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం పీ ఫోర్ కార్యక్రమం పబ్లిక్ ప్రైవేటు పీపుల్ పార్ట్నర్షిప్ కింద ఈ రోజున చేసేటువంటి కార్యక్రమంలో పేదరిక నిర్మూలన ప్రభుత్వాలు ప్రైవేటు రంగ సంస్థలు ప్రజలు ముగ్గురు భాగస్వామి అయితే తప్పకుండా ఎంతటి సమస్యనైనా పరిష్కరించవచ్చు ఏ ఒక్క పేదవాడినైనా ధనవంతుడు చేయొచ్చు దానికే ఈరోజు ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం అందులో భాగంగా కావల నియోజకవర్గానికి సంబంధించి తొమ్మిది వేల కుటుంబాలు రోజున దారిద్ర్య దిగువ రేఖను ఉన్నటువంటి కుటుంబాలు అంటే వాళ్ళకి ఎటువంటి గ్యాస్ కనెక్షన్ లేవు కత్తెల మీద వండుకుంటున్నారు నామినల్ కరెంటు ఛార్జీలే కడుతున్నారు ఊరు గుడిసెల్లో ఉంటున్నారు రేకుల షెడ్డుల్లో ఉంటున్నారు ఎటువంటి ఆర్థిక స్థోమత లేనటువంటి కుటుంబాలు ఆర్థిక స్థోమతలు అంటే పొలాలు లేకపోవడం కూలి పనుల మీద ఆధారపడటం పిల్లలను కూడా చదివించుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి కుటుంబాలు అయినటువంటి వాటిని ఈరోజు బంగారు కుటుంబాలుగా గుర్తించే వాళ్ళ భవిష్యత్తును బంగార బాటగా సోపానంగా ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు తొమ్మిది వేల కుటుంబాలని కావల నియోజకవర్గంలో గుర్తించడం జరిగింది ఆ గుర్తించిన కుటుంబాలని కావల నియోజకవర్గంలో కావచ్చు కావల నియోజకవర్గంలోనే పెరిగి పెద్దై ఇతర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించి అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు లేదంటే విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడేటువంటి వ్యక్తులు కావచ్చు కావల్లోని వివిధ వ్యాపారాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు ఎవరైనా ముందుకొచ్చి అటువంటి పేద కుటుంబాన్ని హక్కును చేర్చుకుంటామంటే వారిని మేము మార్గదర్శకుడిగా ఈరోజు పేరు నామకరణం చేస్తున్నాం అటువంటి మార్గదర్శకుడు యొక్క చేతిలో ఆ కుటుంబం తప్పకుండా ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతుంది పేదరిక నిర్మూలన అంతమవుతుంది వాళ్ళు కూడా ధనవంతులుగా మారుతారనే దానికి ఈ రోజున బంగారు కుటుంబాలని ఆదుకునేందుకు మార్గదర్శకాన్ని ఈ ఈరోజు మీటింగ్ను కూడా కండక్ట్ చేశాం ఈ కండక్టర్లో స్థానికంగా ఉన్నటువంటి ఎన్జిఓ సంఘాలు ఇతర ప్రజాప్రతినిధులు అందరిని కూడా పాలు పంచుకోమని మన కావల ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళని హక్కును చేర్చుకునే దాంట్లో తప్పకుండా అందరూ సహకరించండి చెప్పి పిలుపునిచ్చాం ముఖ్యంగా ఇప్పటికీ కావలలో పదమూడు వందల యాభై మంది ఈరోజు పేద కుటుంబాలను దత్తత తీసుకోవడానికి ముందుకు వచ్చే అగ్రిమెంట్లు చేస్తున్నారు ఈ సందర్భంగా కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి మిగతా ప్రయోజన ప్రజానికాన్ని కూడా కోరుకుంటున్నా ఒకటే మన బిడ్డల్ని మనం పెంచడం గొప్ప కాదు పక్కవాడిని చేయుతనిచ్చి పెంచడం చాలా గొప్ప మాధవ సేవ కంటే మానవ సేవ గొప్పది కాబట్టి ఒక్క మన అందరం కూడా ఒక్కొక్కరు ఒక్క కుటుంబాన్ని దక్కును చేర్చుకుంటే అంటే అందరిలో ఉన్న అపోహలు కూడా ఈ సందర్భంగా తెలియచేయాలి అందరికీ ఏదో కుటుంబాలను దత్త తీసుకొని దానికి డిక్లరేషన్ ఇస్తే దానివల్ల ఏదైనా భవిష్యత్తులో ప్రభుత్వాలు ఏమైనా ఇబ్బంది పెడతాయేనో లేదంటే ఇన్కమ్ ట్యాక్స్లు పడతాయేనో లేదంటే ఏదన్నా మాకు బ్యాంక్ అకౌంట్లో ఆటో డెబిట్లు పెడతారనే అపోహలు ఉన్నాయి దయించి ప్రజలు అర్థం చేసుకోండి ఇది మన ఇంటి పక్కవాడు పెళ్లి చేసుకుంటుంటే మనం పదివేల రూపాయల సహాయం చేసినట్టుగానే ఇది కూడా ఆ కుటుంబాన్ని కాలం చేయొచ్చు నచ్చకపోతే మధ్యలో ఆగిపోవచ్చు కాబట్టి ఇక్కడ ఎవరి రిస్ట్రిక్షన్స్ లేవు ప్రభుత్వం ఎక్కడా కూడా మిమ్మల్ని ఒక గౌరవమైన పదమైన వ్యక్తులుగా చూస్తారే తప్ప సమాజంలో సేవ చేసే వ్యక్తికి సమాజంలో ఎప్పుడు కూడా గౌరవం ఎలా ఉంటుందో ప్రభుత్వాలు కూడా ఏ ఆఫీస్కి వచ్చినా కూడా మార్గదర్శకుడు అంటే ఆ గౌరవాన్ని పెంచే విధంగా కూడా ఈరోజు చూస్తారే తప్ప ఏ ఒక్క విధంగా కూడా ప్రజలకు అవసరకర్యం జరగదు ఎవరి ఏ ఫ్యామిలీకి నష్టంగా కూడా జరగదు కాబట్టి మనందరం కూడా పోతూ తీసుకుపోయేది ఓన్లీ కీర్తి మాత్రమే దేవుడి గుడి కంటే మానవ సేవ గొప్పది అటువంటి వాడికి చేస్తే దేవుడు కూడా హర్షిస్తాడు తప్పకుండా పేదవాడిని హక్కును చేర్చుకొని మానవత ఉన్న మన మనుషున్నటువంటి మనసున్నటువంటి వ్యక్తులను మీరు తప్పకుండా మన నియోజకవర్గంలో పేదవారిని దత్తం తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గొట్టిపాటి మాలినీదేవి ఎన్బీపీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ మెడికల్ షాప్ ప్రతి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్